బీసీల రిజర్వేషన్లపై తమ సర్కార్ చిత్తశుద్ధితో ఉందన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. గత ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై ఆలోచించలేదని, సమయం ఉన్నా గత ప్రభుత్వం ఎందుకు సర్వే చేయలేదని ప్రశ్నించారు. దుర్మార్గులు అడ్డుకుంటారనే పక్కా సర్వే చేశామని, రిజర్వేషన్లు 50% మించకుండా బీఆర్ఎస్ చట్టం చేసిందని, ఆ చట్టమే బీసీలకు ఉరితాడులా మారిందని భట్టి విమర్శించారు. తమ చిత్తశుద్ధిని ప్రశ్నించే అర్హత బీఆర్ఎస్ కు లేదన్నారు. ఇక ఈ కేసులో బీజేపీ, బీఆర్ఎస్ ఎందుకు ఇంప్లీడ్ కాలేదని ప్రశ్నించారు. హైకోర్టు తీర్పు కాపీ అందిన తర్వాత తమ ఆలోచన చెప్తామన్నారు Bhatti Vikramarka.
ఆలోచన 2018లో రాష్ట్రంలో రిజర్వేషన్లకు సంబంధించి 50%కి మించకుండా ఉండేటట్టుగా ఒక చట్టాన్ని చేయటం ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకొచ్చినటువంటి చట్టం ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి 42% రిజర్వేషన్ కల్పించడానికి ఒక ఉరితాడులాగా తయారైపోయింది. ఆనాడే 2019లో పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించిన ఎన్నికలు జరిపిన వెంటనే ఆనాటి ప్రభుత్వం ఈ ఓబీసీలకి రిజర్వేషన్ కల్పించడానికి ఏమాత్రం ఆలోచన చేసి ఉన్నా ఆ రోజులు ఎన్నికల తర్వాత వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కుల గణన జరిగేది.